ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా జేడీ కేడీని సస్పెండ్ చేస్తున్నామని చెప్పి అనగానే ఇంకా వాళ్ళిద్దరు బయటికి వస్తూ ఉంటారు. ఇంకా అప్పుడే అక్కడికి కౌశికి వస్తుంది. ఇంకా కౌశికిని చూసి జేడీ కేడీ షాక్ అవుతారు. ఇంకా కౌశికి జేడీకి వచ్చి గన్ గురి పెడుతుంది. అసలు నా తమ్ముడు ఏ అన్యాయం చేశాడని వాడిని చంపేశావు? చంపింది నా తమ్ముడిని ఒక్కనే కాదు, నా కుటుంబం మొత్తాన్ని అని చెప్పి ఇంకా అంటూ ఉంటే, ఇంకా పక్కనే ఉన్న సాధు నాయక్, మీరు కంప్లైంట్ ఇచ్చారు, అందుకే వాళ్ళిద్దరిని మేము సస్పెండ్ చేశామని చెప్పి ఇంకా అంటాడు. అయిపోయింది అని చెప్పి అంటూ ఉంటే ఇంకా అప్పుడు కౌశికి, ఇంతటితో ఏమీ అయిపోలేదు, నా తమ్ముడు ప్రాణాలు తీసినందుకు మిమ్మల్ని రోడ్డుకి లాగి లైఫ్ లాంగ్ జైల్లో ఉండేలాగా చేస్తాను, అలా చెయ్యకపోతే నా పేరు వజ్రపాటి కౌశికే కాదు అని చెప్పి ఇంకా గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. ఇంకా జగదాత్రి, కేదార్ ఇంకా ఇద్దరు అలాగా చూస్తూ ఉండిపోతారు. Thank you for watching. Please subscribe my channel.